ఇచ్చిన హామీలను పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం యువతను మోసం చేస్తోందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద యువత నిరసనలు చేపట్టారు. కాకినాడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాగిరెడ్డి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని అన్నారు. అలాగే ఈ విషయంపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పందిస్తూ ప్రతిపక్షంపై కేసులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారని, ప్రజా సమస్యలను గాలికొదిలేసి అరాచక పాలన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ ఎంపీ వంగా గీత, మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ధనలక్ష్మి, ఇక సాగర్, బెజవాడ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే జక్కంపూడి రాజా గారు, బైరెడ్డి సిద్ధార్థ గారి పర్యవేక్షణలో మా జిల్లా అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు మరియు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరి సహకారంతో ఈరోజు yuvatha poru అనే కార్యక్రమం సంకల్పించాం. దానిలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. అయితే అందులో ముఖ్య అంశాలు నిరుద్యోగ భృతి, అలాగే ఇంటికి ఒక ఉద్యోగం, విద్యా దీవెన, వసతి దీవెన, ఇలా అనేక హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. వాటిని నెరవేర్చడంలో విఫలమైంది. అలాగే లోకేష్ గారు ముప్పై ఒక్క కెమెరాల్లో ఫీడ్ చేసుకోండి, ప్రతి హామీ మేము ముప్పై ఒక్క హామీలు అమలు చేస్తాం అని గంటాపదంగా చెప్పారు. ఈరోజు ఆయన రెడ్ బుక్ చంకలో పెట్టు తిరగడం తప్ప హామీల మీద ఎటువంటి క్లారిటీ లేదు. పైగా తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫీజులు కట్టడంలో అని తెలుసున్నా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే పనిలో ఉన్నారు తప్ప మిగిలిన ఏ అంశాల్లోనూ వాళ్ళు ముందడుగు వేయట్లేదు. అయితే మా విద్య యువత తరపున మేము కోరుకునేది అంటే ఈ హామీలన్నీ కూడా త్వరగా నెరవేర్చి యువతని